హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి first standard Telugu medium Tamil Nadu government చూస్తున్నాము. మా ఊరు అనేటువంటి లెసను. ఇక్కడ వచ్చేసి మా ఊరు ఒక పల్లెటూరు, చాలా అందంగా ఉంటుంది. ఆవులు, తర్వాత వచ్చేసి ఎద్దులు తెల్లవారగానే వచ్చేసి పొలానికి వెళ్తూ ఉండేటువంటి రైతులు, ఇంటి ముందర వాకిట్లో ముగ్గులు, తర్వాత వచ్చేసి ముగ్గుల నడుమ గొబ్బెమ్మలు, చూడ చక్కనైనటువంటిది మా ఊరు అనమాట. సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని గురించి ఇప్పుడు పాతో వచ్చేటువంటి అక్షరాలు వచ్చేసి పదాలు వచ్చేసి పాతో పండు పలక, వాతో వడ వల, హాతో హంస హరిత, వేతో వేషం వేప. నేనే చెబుతా అనేటువంటి వాటిల్లో వచ్చేసి పలక, వడ, ఉష, హలం. తర్వాత వచ్చేసి నేనే ప నా హ అనేటువంటి అక్షరాలు వచ్చేసి రాస్తాను. మొదలయ్యేటువంటి అక్షరాలను వచ్చేసి గుర్తిస్తాను. ఇక్కడ చూడండి పలక, తర్వాత వచ్చేసి ఇక్కడ వడ, షవరు, స్నానం చేస్తున్నటువంటి షవరు, తర్వాత వచ్చేసి హంస అనేటువంటి అక్షరాలు అనేటువంటిది మనము కనుక్కోవడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనే జత చేస్తా అనేటువంటి దాంట్లో వచ్చేసి వడకి అక్కడ బొమ్మ ఇచ్చున్నారు. మనం వచ్చేసి బొమ్మకి తగినటువంటి పదాన్ని మనము జత చేయాలి. ఇక్కడ నేను పదంగానే రాసేసాను కాబట్టి పదాలకి పదంగా గుర్తించండి. పలక, పలక ఉన్నటువంటి బొమ్మ కింద పలక, వడ వడ. తర్వాత వచ్చే షవర్ ఉన్నటువంటి బొమ్మ దగ్గర షవరు, తర్వాత హలం అనేటువంటి దాంట్లో హలం అనేటువంటి పదాన్ని మనము జత చేద్దాము. తర్వాత వచ్చేసి నేనే అక్షరాలను రాస్తా గుర్తిస్తా. ఇక్కడ వచ్చేసి ప, వ, ష, హ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కాపీ రైటింగ్ వచ్చేసి ప, తర్వాత వచ్చేసి వ, ష అనేటువంటి పదాలు వచ్చేసి మీరు 1కి 10 సార్లు రాసి చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనే ప, వ, ష, హ అనేటువంటి పదాలతో పూర్తి చేస్తాను. పనస, ప పనస, పడవ, తర్వాత వచ్చేసి ఇక్కడ షవరు, తర్వాత హంస అనేటువంటిది ఇవ్వడం జరిగింది.